హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Colour Roof Engineers. మనం ఇప్పటి వరకు చాలా విషయాలు రూఫింగ్ షీట్స్ కోసం తెలుసుకున్నామండి. మరి రూఫింగ్ షీట్స్లోనే ఇంకొక టాపిక్తో, సరికొత్త టాపిక్తో వచ్చామండి. అదే మనకి బ్రాండ్. అలాగే మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉంటాయి. మరి ఏ బ్రాండ్ మంచిది, ఏ బ్రాండ్ క్వాలిటీతో కలర్ఫుల్గా రూఫ్కి సరిపోయే ప్రొఫైల్తో మనకి కావలసిన ధరకి వస్తుందో, మరి అన్ని బ్రాండ్స్లో ఇన్ని క్వాలిటీస్ సరిపోయే బ్రాండ్ ఏంటి? మార్కెట్లో ఉండే అన్ని బ్రాండ్స్లో ఏది బెస్ట్ అనుకుంటే ఒక కామన్ మ్యాన్ కూడా కొనగలే ఒక రిచ్ క్వాలిటీతో ఉండే ఒక మంచి బ్రాండ్ని మీకు పరిచయం చేస్తానండి ఈ వీడియో ద్వారా. సో వీడియోని మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్రాండెడ్ షీట్స్ అంటే ఒక గుర్తింపు పొంది మంచి సర్వీస్ ఉన్న బ్రాండ్స్ని మనం నమ్ముతాం కదండి. అలాగే వాటి యొక్క internal process system pin to pin అంటే మేకింగ్ ప్రాసెస్ అనేది మనకి తెలిస్తే ఆ బ్రాండ్ ఎలాంటిది అనేది కూడా మనకు అర్థమవుతుంది. మార్కెట్లో ఎన్ని బ్రాండ్స్ ఉన్నా మనం చెప్పుకునే ఉత్తమ బ్రాండ్స్ అయితే ఉన్నాయండి. అది జేఎస్డబ్ల్యూ అండ్ మనము టాటాను కూడా ఒక మంచి బ్రాండ్స్ కింద చెప్పుకోవచ్చండి. జేఎస్డబ్ల్యూ, టాటా are the best అని ఎందుకు చెప్తున్నామంటే వాటి యొక్క ప్రాసెసింగ్ యూనిట్ అంతా ఒక సిస్టమేటిక్గా అండ్ వారి యొక్క రా మెటీరియల్ అంటే ఐరన్ ఓర్ అండి నుండి సొంతంగా ఉత్పత్తి చేయగలరు. అలాగే షీట్ మన colour coated sheet pin to pin iron ore to colour coated sheet ready అయ్యే వరకు కూడా వాటి యొక్క పెయింటింగ్ సిస్టమ్ వరకు కూడా అంతా సొంతంగా తయారు చేసి ఆ షీట్ అనేది మనకి బయటకు వస్తుందండి. కొన్ని ఇతర బ్రాండ్స్ అనేవి సొంతంగా రా మెటీరియల్ అనేది కలిగి ఉండవండి. అంటే ముడి ఇనుము అనేది వాళ్ళ దగ్గర కలిగి ఉండవు. అలాగే సొంతంగా ఈ షీట్స్ అనేవి తయారు చేసే సామర్థ్యం కూడా ఉండదు. అలాంటప్పుడు జిఐ కాయిల్స్ కానీ, జీపీ కాయిల్స్ కానీ, సిఆర్ కాయిల్స్ని కానీ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారండి. ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత వాటికి వాళ్ళ యొక్క పెయింటింగ్ సిస్టమ్ ద్వారా షీట్స్ అనేవి పంపిస్తారండి. అందుకే మనము జేఎస్డబ్ల్యూ, టాటా బ్రాండ్స్ని సొంతంగా తయారు చేసుకునే క్యాపబిలిటీ ఉంది కాబట్టి ఒక నమ్మకమైన బ్రాండ్స్ అని కూడా మనం ఒక మంచి క్యాపబిలిటీ ఉన్న బ్రాండ్స్గా మనం చెప్పుకోవచ్చండి. ఇప్పుడు జేఎస్డబ్ల్యూ అండ్ టాటాలో కూడా ప్రైస్ రేంజ్ ప్రొడక్ట్స్ అనేవి ఉంటాయండి. ఆ జేఎస్డబ్ల్యూ, టాటాల్లో ఏ ప్రొడక్ట్ బాగుంటుంది అనేది చూద్దామండి. జేఎస్డబ్ల్యూలో వచ్చేసి మనకి చెప్పుకోదగినవి ఏంటంటే ఇంద్రధనుసు ప్లస్ అండి, జేఎస్డబ్ల్యూ ఇంద్రధనుసు ప్లస్, అలాగే జేఎస్డబ్ల్యూ ప్రగతి ప్లస్, అలాగే మనకి జేఎస్డబ్ల్యూ కలరాన్ ప్లస్. ఇప్పుడు మనం టాటాలో చెప్పుకోవాలంటే కనుక చెప్పుకోవాలి అంటే డ్యూరోషైన్ అండ్ బ్లూ స్కోప్ కూడా బాగుంటాయండి.
టాటా షీట్స్ మంచివే, కానీ టాటా షీట్స్ జేఎస్డబ్ల్యూతో పోల్చుకుంటే కనుక జేఎస్డబ్ల్యూ కన్నా ధర అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ప్రైస్ విషయంలోకి వస్తే కనుక టాటా షీట్ల ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒక కామన్ మ్యాన్ కొనగలిగే బడ్జెట్లో అయితే మాత్రం టాటా షీట్లు అంతగా ప్రిఫర్ చెయ్యరండి. సో టాటా షీట్లు వచ్చేసి మన ప్రైస్ విషయంలోకి వస్తే కనుక టాటా షీట్లు మనకి చాలా ఎక్కువ రేట్లో ఉంటాయి. మరి జేఎస్డబ్ల్యూ విషయానికి వస్తే జేఎస్డబ్ల్యూలో కూడా ప్రగతి అండ్ కలరాన్ ప్లస్తో పోలిస్తే ప్రైస్ వారీగా చూసుకుంటే కనుక ఇంద్రధనుష్ ప్లస్ అనేది చాలా తక్కువ ధరకి బాగా అందుబాటులో చెప్పుకోవచ్చండి. ఒక సామాన్య వ్యక్తి కొనగలిగే ఒక మంచి బ్రాండ్ ఏదైనా ఉంది అంటే ఇంద్రధనుష్ ప్లస్ అని చెప్పుకోవచ్చండి. అందరికీ అందుబాటులో మార్కెట్లో తక్కువ ధరతో ఒక నాణ్యత గల ఒక బ్రాండ్ ఉంది అంటే కనుక జేఎస్డబ్ల్యూ వారి ఇంద్రధనుష్ ప్లస్ అని చెప్పుకోవచ్చండి. మరి ఈ వీడియో ద్వారా ఒక మంచి బ్రాండ్ని మీకు పరిచయం చేశానని అనుకుంటున్నాను. అది కూడా జేఎస్డబ్ల్యూ వారిది ఇంద్రధనుష్ ప్లస్ అండి. మరి నెక్స్ట్ వీడియోలో దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందామండి. అంతవరకు కూడా మన బ్రాండ్ మాత్రం గుర్తుపెట్టుకోండి, జేఎస్డబ్ల్యూ వారి ఇంద్రధనుష్ ప్లస్ అండి. సో ఇదండి జేఎస్డబ్ల్యూ వారి Indradhanush plus colour coated sheets. And మనం మన బ్రాండ్ కోసం మరిన్ని విషయాలు తెలుసుకుందామండి. అప్పటి వరకు ఛానల్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోద్దండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.